సామాజిక న్యాయం అనేది జరుగుతూ ఉంటే ఒక మన వైఎస్ఆర్ పార్టీలో జరుగుతుంది. కానీ వాళ్ళు మాటలు తప్ప మాటలతో మాట్లాడతారు. మా నాయకుడు చేతుల ద్వారా చేసి చేసి చూపితే దమ్ము ఉన్న నాయకుడు అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. సంక్షేమ పథకాలు కూడా ఏం చెప్తారంటే మీకు లబ్ధి పొందింటే మీరు బాగా మీకు మంచి జరిగింటే తప్ప ఓటు ఏమని అడిగే నాయకుడు అంటే ఒక్కడే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ఉండే సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చెప్తారంటే నేను గెలిస్తే చేస్తాను, పద్నాలుగేళ్ళు చేయకోకుండా ఆయన నేను గెలిస్తే చేస్తానని చెప్తాను. కాబట్టి జనాలు నమ్మే పొజిషన్ లేదు. యాభై ఏళ్ళకి ఇస్తా అంటాడు. మనము అమ్మఒడి ఒకరికి ఇస్తాను ఏమంటాడు, శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పే వ్యక్తి ఇప్పుడు ఎంతమంది ప్రోగ్రాం ఎంతమంది యాభై ఏళ్ళకి ఇస్తానని చెప్తుంటే జనాలు నమ్మే పొజిషన్ లేదు. కాబట్టి ఆయన ముందు ఏ కార్యం చేసినా కూడా రైతు రుణమాఫీ కానీ, వాళ్ళు గోల్డ్ అంతా చెప్పిన కానీ, డ్వాక్రా మహిళల మాఫీ కానీ ఇది కూడా చేయలేదు. కాబట్టి జనాలు అటువంటి నమ్మే పొజిషన్లో లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం ఖచ్చితంగా దానికి ఎటువంటి అనుమానం లేదు. ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా వాటిపైన ఉంటుందని ఆశిస్తున్నాను.
జగన్ చేసిన సంక్షేమ పథకాలే మాకు విజయానికి కారణం అంటున్నారు. అపోజిషన్ వ్యక్తి చూస్తుంటే లోకల్గా అరవై వేలు మెజార్టీతో గెలుస్తానంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్?
దాని గురించి నేను మాట కామెంట్ నో కామెంట్స్. ఎందుకంటే గెలుస్తాం అంతే, ఎన్ని వేలు మెజార్టీ కాదు, మేము గెలుస్తాం. ఇంకా రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ కాదు, ఆయన నాని టెంప్ట్ చేయాలని రకరకాల ఆలోచిస్తుండే ఆయన ఆయనకి ఒకటే చెప్తున్నాను, నో రిప్లై, నో కామెంట్.
మైండ్ గేమ్ అదంతా మైండ్ గేమ్.
ఎంత ఆయన గెలుస్తాడు, నన్ను తిట్టినా పట్టినా దాని గురించి మాట్లాడేది లేదు. నాకే నా ఉద్దేశం ఏమంటే జనాలతో ఆయనకి నేను మీడియా వాళ్ళు ఏమైనా ప్రశ్నిస్తే దాన్ని నేను కొంచెం కన్నా వన్ అవర్ టైం వేసుకుని స్క్రిప్ట్ రాసుకొని మీ మీడియా వాళ్ళు మాట్లాడేదానికంటే అదే ఒక గంట టైం జనాల దగ్గర నూరు రోడ్లు ఎక్స్ట్రా వస్తుంది. ఏమి అంతా నా ఆ ఉద్దేశం తప్ప ఏమి ఆయన ఏం చేసినా నో కామెంట్. అంతా
వాళ్ళ టీడీపీ వాళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారు.
లక్ష ఓట్లు నా చంద్రబాబు నాయుడు లక్ష ఓట్లు అంటాడు, ఈయన అరవై వేలు కూడా అంటాడు.
అది
నో ప్రాబ్లం, నో కామెంట్. అయితే ఆయన లక్ష ఓట్లు చంద్రబాబు నాయుడు అలా చెప్తాడు. ఆడ బస్ స్టాండ్ లేదంట, బస్ స్టాండ్ ఒకటి ఎయిర్పోర్ట్ చేస్తా అని చెప్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. దానికి కుప్పంలో ఎయిర్పోర్ట్ చేసి కాయగూరలు ఎక్స్పోర్ట్ చేసి చెప్తున్నాడు.
Okay
అదే ఇక్కడ అదే నెక్స్ట్ డే కామెంట్ చెప్తుంటే అయ్యా నువ్వు పద్నాలుగు ఏళ్ళు సీఎం ఉంటే మాకు బస్ స్టాండ్ లేదు కుప్పంలో అని. దానికోసం మనకి ఎవరి గురించి మాట్లాడే అవసరం లేదు. మా పని ఏమి ప్రజలతో మమేకం వల్ల,
okay thank you thank you so much sir.
చాలా సిద్ధు శాసించుకొని రావాలా
ప్రజల మనసు గెలవాల, ఓట్లు సంపాదన గెలవాలి.
నీకు ఏం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.